ఈరోజు మదనపల్లి నుంచి తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉండే హార్స్లీ కొండపైకి వివిధ పార్టీలతో కలిసి కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన ముఖ్య ఉద్దేశం, నిన్నటనగా రామ్దేవ్ బాబా గారు హెలికాప్టర్లో మదనపల్లికి వచ్చి అక్కడి నుంచి రోడ్డుపైగా హార్స్లీ హిల్స్కి వచ్చి పరిసర ప్రాంతాలంతా పరిశీలించిపోవడం జరిగింది. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లోనే వేరే చోట కూడా పరిశీలించారు. దీని అంతటికీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన చేస్తున్న తీరు కానీ, ఆయన చేస్తున్న ఈ పని కానీ కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న పేపర్లో వస్తే మదనపల్లి పక్కలో విమానాశ్రయానికి నేను ప్రయత్నిస్తానన్నాడు. ఒక ఆరు నెలల క్రితం కుప్పంలో విమానాశ్రయం పెడతానన్నాడు. నిన్న చూస్తే రామ్దేవ్ బాబాను హార్స్లీ హిల్స్కి పంపించాడు. అంటే హార్స్లీ హిల్స్ ను ప్రైవేట్ పరం చేసేది మీ ముఖ్య ఉద్దేశమా? అందుకోసమే అంతర్గతంగా అంత పని చేసి నిన్న హెలికాప్టర్లు పంపించారా? ఇక్కడున్న అధికార యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారి నుంచి, డిఎస్పీ గారి నుంచి, పోలీసు వాళ్ళ గారి నుంచి ప్రతి ఒక్కరూ ఆయన పిఎంఓ లేదంటే సీఎంఓ వచ్చినంత హడావిడి చేసి ఆయన ఇక్కడొచ్చి పరిసరాలంతా చూపించి ఏం జరుగుతుంది అసలు, రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఏం ఆలోచన చేస్తుంది అంటే బీజేపీ కనుసన్నల్లో బీజేపీకి తలొగ్గి పనిచేస్తుందా? బీజేపీ ఏం చెప్తే అది చేయడానికి ఖచ్చితంగా ఒప్పుకున్నారా? ఇది మంచిది కాదు. ఈ విధంగా మన పబ్లిక్ ప్రాపర్టీని ప్రతి ఒక్క పేద ప్రజలు హార్స్లీ హిల్స్ లో ఆంధ్ర ఊటిగా పేరుగాంచిన అతి సుందరమైన ప్రదేశం, మంచి వాతావరణం గల ప్రదేశం ఉన్న ఈ హార్స్లీ హిల్స్ లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల ప్రజలు, పేద ప్రజలు చాలా సునాయాసంగా రావడం, ఇక్కడ రోజంతా గడపడం, తిరిగి వాళ్ళ ఇళ్ళకి పోవడం కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి విరివిగా ఇక్కడ ప్రజలు ఆనందంగా వచ్చి వెళ్తున్నారు. అలాంటి పరిస్థితిని కార్పొరేట్ చేతుల్లో పెట్టి పేద ప్రజల ఈ ఆనందాన్ని అడ్డుకోవాలనే మీ ఉద్దేశం. పేద ప్రజలు ఇక్కడికి వస్తే వాళ్ళ కనుసన్నల్లో టికెట్ లేకుండా అడుగు పెట్టలేరు, వాళ్ళ ఆజ్ఞ లేనిది కాలుగడ కదపలేని పరిస్థితుల్లో వాళ్ళు చేసుకొచ్చి పెడతారు. ఇలాంటి పరిస్థితిని పేదలకు పూర్తిగా అర్థం కాల, మీరు పేదం తెలియజేయాలా, మీరందరికీ తెలియజేస్తే మిమ్మల్ని హార్స్లీ కొండ కిందనే దారిలోనే అడ్డుకుంటారు, పైకి కూడా రానిరు. అలాంటి పరిస్థితిని మీరు ఇప్పుడు కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు. హార్స్లీ కొండను పేదల పట్ల, పేదల ఆరోగ్యం మరియు వాళ్ళ ఆనందాల పట్ల గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. మీకు కావాలంటే యోగా సెంటర్లు కానీ ఎక్కడన్నా కానీ హార్స్లీ కొండ పైన కాకుండా మన కింద కొండ కింద చాలా ప్రాంతాలు ఉన్నాయి. వందల వేల ఎకరాలు కూడా మీరు తీసుకొని దాంట్లో పెట్టొచ్చు. అందరికీ సంతోషం. హార్స్లీ కొండను మాత్రం అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నిస్తే రాబో రోజుల్లో మేము గట్టిగా ఎదుర్కొంటాం, మీ ప్రయత్నాలను మేము గండి కొడతాం అని అని చెప్పి మేము వివిధ పార్టీలు, మా ఇండియా కూటమి పార్టీలు అన్ని కలిపి ఈరోజు మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి.